ఇజ్రాయెల్కి ఇండియా సపోర్ట్ చేయగానే చాలా మంది అయితే ఏడుస్తున్నారు. చిన్న ఛాన్స్ దొరికితే చాలు ఇజ్రాయెల్ని ట్రోల్ చేయడానికి రెడీగా ఉన్నారు. అయితే ఎవరైతే ఇజ్రాయెల్ని హేట్ చేస్తారో వారు ఒక్కసారైనా అనుకొని ఉంటారు ఇజ్రాయెల్ మ్యాప్లో నుండి మాయమవుతే బాగుండు అని. కానీ వారికి తెలీదు ఇజ్రాయెల్ లేకపోతే వారి లోపల అనుకున్న ఆలోచనలు కూడా బయటకు రావని. అయితే ఎవరైతే ఇజ్రాయెల్లో నివసిస్తున్నారో వారిని జ్యూస్ అని అంటారు. అయితే ఆల్మోస్ట్ ప్రపంచమంతా ఇప్పుడు వీరి చేతుల్లోనే ఉంది. అది ఎలానో నేను చెప్తాను. ఫేస్బుక్ ఎవరిది? Mark Zuckerberg. Mark Zuckerberg ఎవరు? ఒక Jew. Messenger, chat G P T, WhatsApp వీటిని తయారు చేసింది కూడా ఒక జియోే. మీరు ఏదైతే గూగుల్ యూస్ చేస్తారో అది లారీ పేజ్ది, అండ్ ఆయన కూడా ఒక జియోే. గూగుల్, గూగుల్ మ్యాప్స్, జీమెయిల్ ఇవి కూడా జియోస్వే. అంతెందుకు, మీరు వాడుతున్న ఆండ్రాయిడ్, చూస్తున్న యూట్యూబ్ కూడా జియోస్వే.
Why you guys are supporting Israel's?
హ్మ్, రీల్స్ అప్లోడ్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్ కూడా ఒక జియోస్దే.
Vem, vem fuder.